DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈరోజు మనము DNA astrology సంబంధమైనటువంటి బేసిక్ క్లాసెస్ గురించి మనం చూడబోతున్నాము. బేసిక్స్ ఏ విధంగా మీకు తెలిస్తే ఈ DNA ఆస్ట్రాలజీని మనం సులభంగా నేర్చుకోవచ్చు. జనరల్ ఆస్ట్రాలజీలో ముఖ్యంగా 27 నక్షత్రాలని మనం వరుస క్రమంలో తెలుసుకోవాలి. ఇది మొదటి విషయము. రెండవ విషయం ఏమిటంటే 9 గ్రహాలు, ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ప్లేస్మెంట్స్, 12 భావాలు, ఆ 12 భావాలలో ఉన్నటువంటి నక్షత్రాలు, ఆ నక్షత్రాల క్రమం కూడాను మనకు తెలియాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ మూడు విషయాల్ని క్రమంగా మీరు కానీ తెలుసుకోగలిగితే హ్యాపీగా మీరు DNA ఆస్ట్రాలజీలోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి విషయాలు తెలుస్తాయి. దీంతో పాటు ఒక్కొక్క భావములో ఉన్నటువంటి నక్షత్రాలు ఏ ఏ గ్రహాల యొక్క అధీన నక్షత్రాలు అని మనం తెలుసుకోవాలి. ఏ ఏ గ్రహాల యొక్క అధీన నక్షత్రాలు, లేదా ఆ నక్షత్రాలు ఏ ఏ గ్రహాల కింద ఉంటాయి అన్న విషయాన్ని మనం తెలుసుకోగలిగితే బాగుంటుంది. మొదట ఆ వరుస క్రమాన్ని నేను మీకు తెలియజేస్తాను. అది ఎలాగంటే చూడండి, ఇప్పుడు 9 గ్రహాలు ఉన్నాయి కాబట్టి 9 గ్రహాలు, ఆ గ్రహాలకు సంబంధమైనటువంటి అధీన నక్షత్రాలు. అంటే ఉదాహరణకి సూర్యుని యొక్క అధీన నక్షత్రాలు మనకి ట్రెడిషనల్ అస్ట్రాలజీ ప్రకారంగానే సూర్యుని అధీన నక్షత్రాలు అంటారు. ఇవి ఈ సూర్యుని యొక్క అధీన నక్షత్రాలు ఒకటి కృత్తిక, అలాగే ఉత్తర మరియు ఉత్తరాషాఢ. ఈ 3 నక్షత్రాలని మీరు గుర్తుపెట్టుకోవాలి. మనం Dna ఆస్ట్రాలజీకి వెళ్ళేటప్పుడు ఇది ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందన్న అంశాన్ని కూడా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా సూర్యుని తర్వాత చంద్రుని యొక్క అధీన నక్షత్రాలు, చంద్రుని అధీన నక్షత్రాలు అనేది మనం తెలుసుకోవాలి. ఈ అధీన నక్షత్రాలు ఏమేమి ఉంటాయి చంద్రునికి సంబంధించింది? అదేమిటంటే రోహిణి అనే నక్షత్రము, ఇది వృషభంలో ఉంటుంది. అదేవిధంగా హస్త అనే నక్షత్రము, ఇది కన్యలో ఉంటుంది. మరియు శ్రవణ అనే నక్షత్రము, ఇది మనకి మకరంలో తటస్థపడుతుంది. ఓకే, అదేవిధంగా కుజుని అధీన నక్షత్రాలు మనం తెలుసుకోవాలి. ఈ కుజుని అధీన నక్షత్రాలు ముఖ్యంగా ఇక్కడ కూడా మళ్ళీ 3 నక్షత్రాలు చెప్పడం జరిగింది. అది మృగశిర అనే నక్షత్రము, ఇది కూడాను వృషభంలో ఉంటుంది. చిత్త అనే నక్షత్రము కన్యలోను మరియు తులలో ఉంటుంది. ధనిష్ట అనే నక్షత్రము మకరంలోను కుంభంలో కూడాను ఉంటాయి. ఈ విధంగా ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాలు మనం తెలుసుకుంటున్నాము. అదేవిధంగా బుధుని అధీన నక్షత్రాలు మనకు తెలియాలి. ఇవన్నీ కూడా ఫండమెంటల్స్, బేసిక్స్. ఈ బేసిక్స్ తెలియకుండా మనకి ఏ ఆస్ట్రాలజీ కూడాను మనకి రాదు. ఇక్కడ గమనించినట్లయితే బుధుడికి సంబంధించిన అధీన నక్షత్రాలు ఒకటి ఆశ్లేష నక్షత్రం తీసుకోవచ్చు. రెండవది వచ్చి జ్యేష్ఠ నక్షత్రము. ఈ ఆశ్లేష నక్షత్రం అనేది కర్కాటకంలో ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వృశ్చికంలో ఉంటుంది. రేవతి అనే నక్షత్రము మనకు మీనములో కనబడుతుంది.
అయితే ఒక్కొక్క సంబంధమైనటువంటి భావాల్లో ఇవి కనబడుతున్నాయి. గురువు అంటే బృహస్పతి అంటారు. అధీన నక్షత్రాలు మనకు తెలియాలి. అవి తెలిస్తే రేపు మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీలోకి వెళ్ళేటప్పుడు ఏ విధంగా అవి భావ సంబంధంతో కనెక్ట్ అవుతాయి అని తెలుసుకోవచ్చు. గురువు అధీన నక్షత్రాల్లో మొట్టమొదటిది పునర్వసు అనే నక్షత్రము. ఇది మిథునంలో ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క మిథునంతో పాటు కర్కాటకంలో కూడా ఉంటుంది. తదుపరి విశాఖ అనే నక్షత్రము. ఇది విశాఖ నక్షత్రము కూడాను తులాల్లో ఉంటుంది, వృశ్చికంలో ఉంటుంది. మరియు పూర్వభద్ర నక్షత్రము, ఇది కూడాను మనకు రెండు భావాల్లో తటస్థపడుతుంది. ఒకటి కుంభము, రెండోది వచ్చి మీనం. తదుపరి శుక్రుని యొక్క అధీన నక్షత్రాలు, వీటిని మనము పరిశీలించాలి. ఇవన్నీ కూడా మనకి కంఠపాఠంగా ఉండాలి, ఎప్పుడు అడిగినా కానీ చెప్పగలిగేటట్టుగా ఉండాలి. శుక్రుని అధీన నక్షత్రాల్లో మొదటిది భరణి అనే నక్షత్రం తీసుకోవచ్చు. భరణి అనే నక్షత్రాన్ని మనము ఇక్కడ శుక్రుని అధీన నక్షత్రాల్లో ఒకటిగా చెప్తాము. అది మేషంలో ఉంటుంది. అలాగే పుబ్బ అంటారు దీన్ని, కొంతమంది తెలీదు, పూర్వ ఫల్గుని అని కూడా చెప్పడం జరుగుతుంది వీటిని, ఈ పుబ్బను. ఇది సింహంలో ఉంటుంది. అలాగే పూర్వాషాఢ అనే నక్షత్రం ఉంటుంది. ఈ పూర్వాషాఢ వచ్చి ధనుస్సు అనే భావంలో ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్క గ్రహం యొక్క నక్షత్రాలు, అధీన నక్షత్రాలు తెలుసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా శనికి సంబంధమైనటువంటి అధీన నక్షత్రాలని మనము పరిశీలించాలి. ఇవి మీకు ఆటోమేటిక్గా ప్రాక్టీస్ చేస్తుంటే వచ్చేస్తాయి, ఇదేం పెద్ద సమస్య అయితే కాదు. పుష్యమైన నక్షత్రము, ఇది కర్కాటకంలో ఉంటుంది. అనురాధ అనే నక్షత్రము వృశ్చికంలో ఉంటుంది. అదేవిధంగా ఉత్తరాభాద్ర అనే నక్షత్రం మీనంలో ఉంటుంది. ఈ మూడు నక్షత్రాలు కూడాను శని అధీన నక్షత్రాలు. అలాగే రాహు యొక్క అధీన నక్షత్రాలని మనం తెలుసుకుందాం. రాహు అధీన నక్షత్రాలు అవి ఏమిటంటే ముఖ్యంగా ఆరుద్ర అనే నక్షత్రము ఇది మిథునంలో ఉంటుంది. స్వాతి అనే నక్షత్రము ఇది తులాలో ఉంటుంది. శతభిష అనే నక్షత్రము కుంభములో ఉంటుంది. తదుపరి కేతు యొక్క అధీన నక్షత్రాలు. ఈ కేతు అధీన నక్షత్రంతోనే కాలపురుషునికి మేషం ఒకటి అయితే అందులో మొదటి నక్షత్రంగానే కేతు నక్షత్రంగా చెప్పడం జరుగుతుంది. దాని కారణం ఏమిటో కూడా మళ్ళీ మనం నెక్స్ట్ క్లాస్లో వివరంగా తెలుసుకుంటాము. అందులో ఒకటి అశ్విని అనే నక్షత్రము మేషంలో ఉంటుంది. మక అనే నక్షత్రం వచ్చి సింహములో ఉంటుంది. మరియు మూల అనే నక్షత్రము ధనుస్సులో ఉంటుంది. ఇలాగా మనము 9 గ్రహాల యొక్క అధీన నక్షత్రాలు తెలుసుకున్న తర్వాత ఇక్కడ రాహువు అనే గ్రహము, రాహు గ్రహం కానీ, అలాగే కేతు అనే గ్రహము, ఈ రెండు గ్రహాలు ఛాయాగ్రహాలు అనడం జరుగుతుంది. ఛాయాగ్రహాలు అయితే ఈ ఛాయాగ్రహాలకి ఏ విధమైనటువంటి ఇల్లు లేవు, సొంత ఇల్లు లేవు. వీటిని ఉనికి లేని గ్రహాలని కూడా అనడం జరుగుతుంది. ఇవి ఎప్పుడు కూడాను అపసవ్య దిశలోనే ట్రావెల్ చేస్తుంటాయి. అయితే ఈ రెండు, ఈ రాహుకేతువుని సర్పగ్రహాలు అని కూడా అంటాం మనము. ఇవి అమానుషమైనటువంటి శక్తులకి ఉపయోగపడము. మన షట్చక్రాలలో ఇవి ఉండడం కూడా జరుగుతుంది. చక్రాలు అంటారు. షట్చక్రాలు అంటే 6 చక్రాల్లో వీటి యొక్క పనితనం కనబడుతుంది. ఈ 9 గ్రహాలు ఏదో ఒక విధంగా అశ్విని, ఆరుద్ర, మక, స్వాతి, మూల, శతభిష ఈ నక్షత్రాల్లో కానీ కూర్చున్నప్పుడు కానీ ఆ యొక్క జాతకం ఏర్పడితే ఆ జాతకులకి సులభంగా ఈ యొక్క యోగా సంబంధమైనటువంటి శక్తులు కానీ, మంత్ర యంత్ర తంత్ర జప హోమ సంబంధమైనటువంటి శక్తులు ఆటోమేటిక్గా వస్తాయి. ఇవి మనము చూస్తాం కూడాను. నెక్స్ట్ క్లాసులో అది డిఎన్ఏతో ఎలాగ కనెక్ట్ అవుతుందన్న అంశాలను కూడాను నేను మీకు తెలియజేస్తాను. పైపెచ్చు మనము తెలుసుకునే ఈ విషయాలతో పాటు ఇది డిఎన్ఏతో ఏ విధంగా కనెక్ట్ అవుతుందంటే, మొదట మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. అదేమిటంటే సాంప్రదాయ జ్యోతిష్యం అంటారు. సంప్రదాయ జ్యోతిష్యం అంటారు. ఈ సాంప్రదాయ జ్యోతిష్యం మనకి ఏం చెప్తుందో మొదట తెలుసుకుందాము. ఇదేం చెప్తుందంటే, ఒక వ్యక్తి మన దగ్గరికి సందర్శించడానికి వచ్చినప్పుడు, సమీపించినప్పుడు వారి సాంప్రదాయ జ్యోతిష్యం ప్రకారంగా కొన్ని విషయాల్ని మనల్ని అడుగుతారు. అందులో ఒకటి, మాకు జాతకము ఎలా ఉంది అని అడుగుతారు. అంటే what will happen అనేది వాళ్ళు అడిగే క్వశ్చన్. అంటే ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది, ఏమిటి అనేది. అంటే ఎలా, ఏమి, ఎప్పుడు, ఈ మూడు విషయాల్ని ఈ యొక్క సాంప్రదాయ జ్యోతిష్యం వాళ్ళు మనకు నేర్పించుంటారు ఇప్పటి వరకు. అంటే ఒక విషయము మా జాతకము చూసి ఎలా ఉంటుందని, ఒక విషయము మా జాతకం చూసి ఏమి జరుగుతుందని, అది ఎప్పుడు జరుగుతుందని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. అయితే జాతకము ఇలాగ ఉంటుంది, ఏముంది దాంట్లో, ఎప్పుడు ఏం జరుగుతుందని చెప్తూనే, ఒకవేళ అది నెగిటివ్గా కానీ ఉంటే, నెగిటివ్గా ఉంటే అది జరగకూడదు, అలా జరగకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేసి వెంటనే క్లయింట్ అడుగుతారు. అప్పుడు మన సాంప్రదాయ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు దానికంటూ ఒక పరిహారం అనేది చెప్తారు. దీన్ని చేయండి, ఈ జాతకంలో ఉన్న విషయాలు మారిపోతాయి, లేకపోతే ఆ గ్రహాల యొక్క తీవ్రత తగ్గుతుంది, శాంతిస్తాయి అని చెప్తారు. దీన్ని శాంతి పూజలు అనే నెపంతో చేస్తుంటారు. కానీ అవేం మారవు. ఒకసారి మనకు జాతకంలో ఏర్పడినటువంటి గ్రహాలు వాటి స్థితిగతుల్ని మార్చుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నించవు. ఒకసారి పుట్టిపోయిన తర్వాత మనము మనకు ఏర్పడిన స్కాన్ రిపోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ స్కాన్ రిపోర్ట్ మనం చనిపోయిన తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత వేసినా కానీ అదే విధమైనటువంటి గ్రహమరిక ఉంటుంది. శాంతి చేపించినంత మాత్రాన ఉపయోగం లేదు. శాంతి వల్ల ఉపయోగం అయితే లేదు, అంటే నో యూస్, దానివల్ల యూస్ లేదని చెప్పొచ్చు. అయితే ఇది జనాలకు తెలియదు. ఏదో ఒక ఆరాటం, ఉబలాటం, ఎలాగైనా మనము మన యొక్క జాతక చక్రంలో ఉన్నటువంటి చెడ్డని మార్చేయాలి, చెడ్డ ఏముగా మారాలి? మంచిగా మారాలి అనేసి వాళ్ళు ఏం చేస్తారంటే పరిహారాలు చేస్తుంటారు. కానీ కొన్నాళ్ళకి తెలుసుకుంటారు మన యొక్క ప్రజలు. తెలుసుకున్న తర్వాత ఈ జ్యోతిష్యులకి కనీసం బోని కూడా కాదు, ఆ జ్యోతిష్యము కుప్పతొట్టులో వేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అది త్వరలోనే జరగబోతుంది. ఇంకొక గ్రూప్ ఉంది, అదేమిటంటే ఆధ్యాత్మికంగా కొన్ని పరిహారాలు చేయడం, ఆధ్యాత్మిక పరిహారాలు. ఈ ఆధ్యాత్మిక పరిహారాలు అంటే ఒక కష్టం వచ్చింది, నష్టం జరిగింది, వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళి గుడిలోకి వెళ్ళి బయటకు వచ్చేసినంత మాత్రాన అది పూడిపోతుందని చెప్పే ఒక పరిహార బ్యాచ్ ఉంది. అది కూడాను వేస్టే. ఉదాహరణకి ఇప్పుడు మనము 2024 డిసెంబర్ 31వ తారీఖున ఒకరు ఒక 5 లక్షల రూపాయలు అప్పున్నారు. మీరు పలానా గుడికి వెళ్ళి రండి, జనవరి ఫస్ట్కంతా కూడాను, అంటే 2025 ఫస్ట్కంతా కూడాను అప్పులు తీరిపోతాయి అని చెప్పారనుకోండి. ఆ గుడికి వెళ్ళి వచ్చినంత వెంటనే అప్పులు తీరిపోతాయా? ఎట్టి పరిస్థితులు తీరవు. మనలో మార్పు రావాలి. మనస్సు అనేది జాతకమైతే మనలో కలిగే మార్పే దానికి పరిహారం, దానికి మనకి పరిహారంగా ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. మనసు మారనన్ని రోజులు మీ జాతకము ఎలాంటి ఫలితాలని ఇవ్వదు అనేది మనము తెలుసుకోవాలన్నటువంటి అంశం. తదుపరి క్లాసులో మనము DNA ఆస్ట్రాలజీకి ఎంటర్ అవుతాము. అయితే కొద్దిగా నేను చెప్పిన విషయాలను పరిశీలిస్తూ రండి, అప్పుడు ఇంకా మరిన్ని విషయాలు మీకు తెలుస్తాయి. నేనైతే క్షుణ్ణంగా ఏ విధంగా బోర్డు ద్వారా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇవి మీకు ఒక బంచ్ ఆఫ్ నాలెడ్జ్గా, ట్రెజరీ ఆఫ్ నాలెడ్జ్గా మీకు అందుతుందని మాత్రం నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు.
ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.